విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం గురించి చెప్పుకుంటూ ఉన్నాము. వరలక్ష్మి వ్రతంలో ఆనాడు చారుమతి కథలో ఎక్కడా లేదండి లక్ష్మీ కాసు పెట్టుకున్నట్టు. పెట్టుకుందా లేదా? First point. రెండో విషయము, దక్షిణ హస్తే.
విషయం
ఇప్పుడు మనం తోరం తొమ్మిది పోగులు పోసుకొని తొమ్మిది రకాల పుష్పాలతో ముళ్ళు, తొమ్మిది రకాల పువ్వులతో ముడి వేసుకొని దక్షిణహస్తానికే కట్టుకోమంటారు. దక్షిణహస్తానికి ఎందుకు కట్టుకోవాలంటారు? తొమ్మిది పోగులు ఎందుకు వేసుకోవాలంటారు
మంచి మంచి ప్రశ్నలు అడిగారు శ్రీలక్ష్మి గారు. దీంట్లో రెండు విశేషాలు ఉన్నాయి.
చెప్పండి.
మొదటిదేమో చారుమతి స్వప్న వృత్తాంతం ప్రకారం ఆవిడ కుండిన నగరంలో ఉంది, చారుమతి అనే మహాపతివ్రత ఆవిడ స్వప్నంలో వచ్చింది. ఈ కథనం అంతా మనకు ఉంది మన పురాణంలో.
ఉంది.
దాంట్లో ఆ చారుమతి స్వప్న వృత్తాంతం ప్రకారము పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారం కలశం పెట్టుకొని, అది బంగారు కలశం అవచ్చు, ఇత్తడిదవచ్చు, రాగిదవచ్చు, వెండిదవచ్చు, మట్టిది కూడా అవ్వచ్చు, ఏదో ఒకటి కలశం పెట్టుకోమన్నారు అంతే.
మట్టిది అవ్వచ్చు.
పూర్వకాలం కథల్లో ఆడంబరాలు ఐశ్వర్యాలు ఉండవండి, భక్తే ప్రధానంగా ఉంటుంది. అందుకని చారుమతీదేవికి కూడా కలశం పెట్టుకొని పూజ చేసుకోమనే పార్వతీదేవి స్వప్నంలో చెప్పింది తప్పితే ఎటువంటి కలశం అనేది ఆవిడ ప్రత్యేకించి ఏమీ చెప్పలే. కథ కథలంలో వివరించేటప్పుడు ఎవరి స్థాయికి తగ్గట్టుగా, ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు పెట్టుకుంటారు, అది వేరే విషయం. కానీ ఈ లక్ష్మీ రూపు పెట్టుకోవటం అనే విషయము చారుమతి స్వప్న వృత్తాంతంలో మనకి ఎక్కడా కనిపించదు. లక్ష్మీ రూపు పెట్టుకోవటం అనేది తర్వాత వచ్చిన కథనాల్లో వచ్చింది అది. అందుకని చారుమతి స్వప్న వృత్తాంతంలో లక్ష్మీ రూపు పెట్టుకోవటము, దానికి పూజ చేసి అది మెడలో ధరించటం అనేది ఇతర పురాణాల్లో ఉండి ఉండొచ్చు, కానీ చారుమతి కథలో అయితే లేదు. ఇది మొదటి పాయింట్. రెండోది, బంగారు కాసే పెట్టుకోవాలా లేకపోతే వెండి కాసు పెట్టుకోవాలా, ఇవన్నీ కూడా ఏమిటంటే వారి స్తోమత కదా. రాగిది కూడా పెట్టుకోవచ్చు, రాగి కాసు కూడా ఉంటుంది. వారి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు పెట్టుకోవాలి. కానీ ఇది బంగారు కాసు, శ్రావణ మాసంలో బంగారం తప్పకుండా కొనాలి అనేది ఒక అపోహ మాత్రమే. బంగారం అనేది అమ్మవారికి ఇష్టమైన విషయమే. అలా అని చెప్పి మనకి స్తోమత లేకపోయినా అప్పు చేసి బంగారం కొనమని లక్ష్మీదేవి మనకు చెప్పదు. కాకపోతే బంగారంలో ఉన్న గుణం ఏంటంటే అది శుభాన్ని ఒక శక్తిని దేహానికి ఇస్తుంది. వెండి బంగారాలు శరీరానికి మనకి ఎక్కడైతే తాకుతాయో అక్కడి నుంచి మొత్తం ఒళ్ళంతా కూడా శక్తి ప్రవహింపజేస్తూ ఉంటుంది. అంటే ఆ ఆ వాటికి ఉన్నటువంటి శక్తి అటువంటిది. ఆ రెండు కూడా ఏంటంటే బంగారము వెండి కూడా
హ్మ్. ఎవరి శక్తానుసారం వాళ్ళు.
శక్తానుసారం కాదు, ఒంటికి ధరించడం వలన శరీరానికి శక్తి పంపిణీ చేస్తూ ఉంటాయి అవి.
అంటే పూజలో సంగతండి.
పూజలో సంగతి అయితే శక్త్యానుసారమే. ఎవరికి బంగారపు కాసు ఉంటే బంగారపు కాసు పెట్టుకోవచ్చు, వెండి ఉంటే వెండి, రాగి ఉంటే రాగి, ఈ రకంగా పెట్టుకోవచ్చు. కానీ అదే పెట్టుకోవాలనేది చారుమతి స్వప్న వృత్తాంతంలో లేదు. విడిగా పెట్టుకొని చేసుకోవటం అనేది ఒక ఆచారం కింద మనకు వచ్చింది. ఇది కాక
అంటే సువర్ణం బంగారాన్ని పూజ చేస్తే మంచిదని.
అంటే బంగా హేమమాలిన్యైన మహా అని మనకి లక్ష్మీ అష్టోత్తరంలో వచ్చింది కనుక, అలాగే సువర్ణ హిరణ్మయాయన మహా అని కూడా, హిరణ్యం అన్న బంగారమే, హిరణ్మయ మయైన మహా అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ హిరణ్యమే ఆవిడ, అంటే బంగారమే లక్ష్మీదేవత. అలాగే ఆవిడ హేమమాలిని, బంగారపు మాల ధరించింది అని ఉంది కనుక లక్ష్మీదేవత బంగారాన్ని ధరించింది కనుక ఆవిడకి ప్రీతి అయినవన్నీ మనం చెయ్యాలి. కానీ యథాశక్తి ఎప్పుడైనా మనకి పువ్వులు పళ్ళు కొనే స్తోమత ఉంటే దాంతో కూడా లక్ష్మీదేవి ప్రీతి చెందుతుంది.
పువ్వుల్లో లక్ష్మీదేవి ఉంటుంది గదండీ!
పువ్వుల్లో ఉంటే ప్రకృతి ఆవిడే కదా,
అందుకనే తోరణంలో పువ్వులతో కడుతూ ఉంటారు.
కడుతూ ఉంటారు, వేస్తూ ఉంటారు వేస్తూ ఉంటారు.
తమలపాకు గూడా వేస్తా ఉంటారు.
మీరు తోరం మంచి విషయం గుర్తు చేశారండి.
హ్మ్.
ఇప్పుడు తోరం కూడా రకరకాలుగా చెప్తున్నారు.
హ్మ్.
కొంతమంది కుడి చేతికి కట్టుకోమంటారు, కొంతమంది ఎడం చేతికి కట్టుకోమంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ తొమ్మిది ముడులు వేసినటువంటి తొమ్మిది దార తొమ్మిది పోగులు వేసినటువంటి ఒక తోరాన్ని తయారు చేసి దానికి తొమ్మిది ముళ్ళు పువ్వులతో కట్టి ఆ తోర పూజ ఒకటి చేస్తాం.
పోగులు. హ్మ్. హ్మ్. తోర పూజ చేస్తామండి.
తోర పూజ చేస్తాం. దాంట్లో తొమ్మిది గ్రంథులకి మనం అమ్మవారి కమలాయన మహా, రమాయన మహా ఇలా పేర్లు చెప్తూ అమ్మవారికి తోర పూజ చేసి ఆ తోరాన్ని మనము చేతికి కట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే స్త్రీలకి ఎడం చేయి ముఖ్యం కదా, ఎడం వైపే చేస్తే ఎడం వైపే ముఖ్యం కదా స్త్రీలకి, అందుకని ఎడం చేతికి కట్టుకోవాలని కొంతమంది చెప్తున్నారు.
ఎడమ వైపే ముఖ్యం అంటే ఏమిటండి?
అంటే స్త్రీలకి ఎడమ భాగమును పురుషులకి కుడి భాగము అచ్చొచ్చే స్థానాలు అవి. అంటే ఇప్పుడు ఎడం కన్ను మనకు అదిరితే మంచిది, కానీ కుడి కన్ను అదిరితే మనకు అశుభం.
అర్ధనారీశ్వరుడంటే
మగవాళ్ళకి కుడి భుజము కుడి కన్ను అదిరితే శుభం. మనకి ఇది మనకి రామాయణంలో సీతాదేవికి కూడా హనుమంతుడు వచ్చే ముందు ఆవిడకి ఎడం కన్ను అదురుతుంది, శుభలక్షణాలు వస్తున్నాయి అన్నమాట అప్పుడు.
కరెక్టేనండి. ఆ! అవునండి. శుభలక్షణాలు.
అలా మనకి అంటే ఈ కన్ను అదరటము, ఈ స్వప్నాలు ఇవన్నీ తీసిపారేసే రోజులు కదా ఇవి.
హ్మ్.
వీటిల్లో రామాయణానికి నిదర్శనాలు ఉన్నాయండి.
హ్మ్.
కన్ను అదరటం అనే విషయము సీతాదేవికి కన్ను అదిరినప్పుడే హనుమంతుడు రావటం అనేది ప్రత్యక్ష నిదర్శనం. అలాగే ఇక్కడ ఏంటంటే ఎడం వైపు అంతా స్త్రీలకు శుభమని చెప్తూ ఉంటారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ తొమ్మిది పోగులున్నటువంటి ఈ తోరాన్ని భద్నామి దక్షిణ హస్తే అని ఉంది మంత్రంలో.
హ్మ్. హ్మ్. అవునండి.
దక్షిణ హస్తానికి కట్టుకోమని, ఎందుకంటే దక్షిణం యమదిక్కు, యముడి యొక్క స్థానం.
హ్మ్.
యముడు దిక్కు నుంచి వచ్చేటువంటి అశుభాలు ఏమన్నా ఉంటే మన వరలక్ష్మీ దేవత నవరంధ్రాలని కూడా రక్షిస్తూ మన దక్షిణ హస్తానికి కట్టుకున్నటువంటి ఈ తోరంతో మన్ని శుభంగా
హ్మ్.
క్షేమంగా ఉంచుతుంది, క్షేమంగా ఉంచుతుంది.
సుఖ సంతోషం, క్షేమంగా.
అందుకని దక్ష దక్షిణ నుంచి వచ్చేటువంటి ఏదైతే అశుభాలు ఉంటాయో, అంటే మృత్యుంజయాయ నమః అని మనకి లలితా శాస్త్రంలో వస్తుంది, మృత్యుభీతిని కూడా భంజనాయ నమః అని కూడా వస్తుంది.
దక్షిణ నుంచే వచ్చే బాధల్ని. అవునండి. అవునవును.
అందుకని మనిషికి ఎప్పుడూ మృత్యుభీతి ఉంటుంది. అది దక్షిణం వైపు నుంచే మనకి యముడు వస్తాడు కనుక ఆ దక్షిణ దిక్కు మనకి ఏది పనికిరాదు.
హ్మ్.
మనకి వినాయక చవితి కథలో కూడా దక్షిణ దిక్కు పనికిరాకేగా ఆ ఏనుగు యొక్క తలని ఇది చేసేది.
హ్మ్. అవునవును. తల అవునవును. హ్మ్.
అందుకని దక్షిణ దిక్కు నుంచి వచ్చే అశుభాలని మనం కట్టుకున్న ఈ దక్షిణ హస్తపు తోరము పూర్తిగా నాశనం చేసేస్తుంది.
అందుకనే దక్షిణాస్తానికి కట్టమంటారు.
దక్షిణ హస్తానికి కట్టం. దక్షిణ హస్తే తోరం భద్రామి అనేటువంటి మంత్రంలో ఉన్న రహస్యం ఏంటంటే, దక్షిణ హస్తంలో కట్టుకుంటే ఆ సాధారణంగా ఎడం వైపే స్త్రీలకంతా కూడా మొదటి నుంచి ప్రాధాన్యత ఇస్తున్న దక్షిణం హస్తానికి కట్టుకోవటంలో ఉండేటువంటి ప్రత్యేకత ఈ వరలక్ష్మి వ్రతానికి ఏమిటంటే, దక్షిణం వైపు నుంచి వచ్చే అశుభాలన్నిటినీ కూడా ఈ నవరంధ్రాలకి సంకేతంగా ఉన్న ఈ తొమ్మిది పోగుల దారం, తొమ్మిది గ్రంథులున్న తా ఈ తోరం పూర్తిగా కూడా వాటిని పటాపంచలు చేసేస్తుంది. స్త్రీలకి శుభాన్ని, మంగళత్వాన్ని, సౌభాగ్యాన్ని అన్నిటినీ కూడా ప్రసాదిస్తుంది. ఇదండి ఈ కథలో అంటే ప్రధానంగా తోరపు రహస్యం ఇది.
తోరంలో ఉన్న రహస్యం, నిగూఢమైన రహస్యం.
ఇది నిగూఢమైన రహస్యం ఇది.
చాలా సంతోషం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.